యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోవేలు గ్రంథములో ఇచ్చినటువంటి ఈ వాగ్దానానికి ముందు తన ప్రజలు మారు మనసు పొంది అన్యాయాన్ని విడిచిపెట్టి, అక్రమమును విడిచిపెట్టి ప్రభువుని హృదయపూర్వకముగా ఉపవాసముండి కన్నీటి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే వారు మనస్సు మార్చుకొని మొట్టమొదటిగా దేవుని ప్రేమతో, పరిశుద్ధతతో, యథార్థతతో, నీతి న్యాయములతో నింపబడ్డారో, ఉపవాసం ఉన్నారో, అప్పుడు దేవుడు తన దేశమును బట్టి రోషము పూనారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు పూనడము అని అంటే ఊగిపోయి పడిపోవడం కాదు, కేకలేసి గెంతులేయడం కానే కాదు. దేవుడు పూనుకోవడము అనగా తన దేశము పట్ల శ్రద్ధ కలిగి తన దేశమును కాపాడుకుంటారు. సర్వ సృష్టి ఆయనదే. మరి సృష్టిలో ఉన్నటువంటి ఎంతమంది మనుష్యులు నీతిగా, న్యాయంగా, దేవునికి ఇష్టలుగా బ్రతుకుచూ ఉన్నారో ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరైతే ఆయనకు ఇష్టలుగా తన దేశము అనేటువంటి ఒక తలంపు, ఒక రోషము ఆయనలో కలిగించేటువంటి ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే ఆ దేశమును దేవుడు తప్పకుండా కాపాడుతారు. అలాగే తన ప్రజలుగా ఎవరైతే ఉంటారో వారి ఎడల ఆయన జాలి చేసుకుంటాడంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులలో రోజు రోజుకి జాలి తగ్గిపోతుంది, రోజు రోజుకి ద్వేషము ఎక్కువవుతూ ఉంది, పగలు ఎక్కువైపోతూ ఉన్నాయి, భయంకరమైన అన్యాయము అక్రమము ఎక్కువైపోతుంది, విస్తరిస్తూ ఉంది. కానీ నీ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఈరోజు, నీవు ఆయన ప్రజలుగా ఉండు, ఆ దేశమును నిన్ను బట్టి కాపాడుతారు. నువ్వు ఆయన బిడ్డగా జీవించు, నీ పట్ల ఆయన జాలి చేసుకొని నిన్ను ఆశీర్వదించి బలపరిచి, నీ పట్ల ఎవరైతే అన్యాయముగా ఈ లోకములో చేస్తూ ఉన్నారో ఆయన నీ పట్ల రోషము కలిగి ఆయన పగ తీర్చుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఒక కుటుంబంలో కావచ్చు, బిడ్డల పట్ల తల్లులు తండ్రులు ఎలా ఉంటారు, ఎంత రోషం ఉంటుందో.
పక్కవారు ఎవరైనా పిల్లల్ని అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. బంధువులు ఏమన్నా అంటే ఊరుకుంటారా? ఊరుకోరు. అన్నదమ్ములు కావచ్చు, అక్కాచెల్లెలు కావచ్చు, వారు ఏమన్నా కూడా తమ బిడ్డలని ఊరుకునేటువంటి పరిస్థితులు లేవు కదా ప్రియ దేవుని బిడ్డ. సర్వోన్నతమైన సృష్టికర్తకి బిడ్డగా నీవు ఉంటే ఆయన రోషము కలుగుతాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన ఖచ్చితముగా ఆయన రోషము పూనుతాడు. నిన్ను ఎవరు ఏమన్నా ఆయన ఒప్పుకోడు ప్రియ దేవుని బిడ్డ. చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఒక దినమున ఆయన ఖచ్చితముగా రోషము కలగాలంటే కొద్ది సమయం పడుతుంది కదా. తప్పకుండా నీ పక్షముగా ఆయన నిలువబడి ఆయన జాలి చేసుకుని నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంతవరకు నా పైన జాలి లేదు, నా పైన దేవుని యొక్క అనుగ్రహం లేదని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా ఆయన ప్రజగా నీవు దీవించు, నీతిగా న్యాయంగా జీవించు, ఉపవాసముండి కన్నీరు విడిచి ప్రార్థన చేయి, ఆయన బ్రతిమాలుకో. తప్పకుండా జాలి చేసుకునే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఈ లోకంలో ఏది కూడా మన పట్ల మీ పట్ల జాలి పడరు ప్రియ దేవుని బిడ్డలారా. అన్యాయమైపోతూ ఉన్నా, అన్యాయానికి గురి అవుతున్నా, మనల్ని అనేక మంది హింసిస్తూ ఉన్న మన పట్ల జాలి పడరు. కానీ నీ ప్రభువు నీ పట్ల జాలి కలిగిన దేవుడు, రోషం కలిగిన దేవుడు అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. నీ మట్టుకు నీవు జాగ్రత్తగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, భయభక్తులు కలిగి ప్రభులో జీవించు. ఆయన ఆశీర్వదించబోచు ఉన్నారు, రోషము కలిగి పూనబోచు ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అప్పుడు అని చెప్పారు ప్రభువా. అయ్యా మీ బిడ్డలు ఉపవాసం ఉండి నీతిగా న్యాయంగా బ్రతికే మంచి ఆత్మను దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. మీ బిడ్డల దేశము పట్ల అయ్యా మీరు రోషము కలిగిన దేవుడవు అయ్యా, జాలి చేసుకునే దేవుడు నాయన. మీరే బిడ్డలను జాలి చేసుకొని జాలి చూపించండి అయ్యా. అయ్యా నాయన, ప్రేమ చూపించినటువంటి దేవుడవు, ప్రాణం పెట్టిన దేవుడవు, మాట చెప్పి తప్పనటువంటి దేవుడు నీవు కనుక మీ బిడ్డల పక్షముగా నీ దాసునిగా నేను అడుగుచూ ఉన్నానయ్యా. అయ్యా బిడ్డలకు నాయన తండ్రి అయ్యా జాలిని దయచేసి ప్రతి సమస్యను తొలగించి అయ్యా మీరే ఆశీర్వదించమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, అయ్యా ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినము ఎందుకు చెప్తున్నానంటే రోజు రోజు అనేక మంది కొత్త వారు చూస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాగ్దానమును వారు చాలా జాగ్రత్తగా గమనించి ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు, మెసేజెస్ పెడుతూ ఉన్నారు. కాబట్టి మరి ఒకసారి చెప్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక నేనే స్వయముగా మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీతోటే మాట్లాడతాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించాలని, ఆత్మీయతలో ఎదగాలని మా ప్రయత్నము మాత్రమే. మన పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ అవసరతలు మాకు తెలియపరచండి, ప్రార్థన అవసరతలు. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డలారా 9000807177. సో దయచేసి ప్రతి విషయాన్ని తెలియపరచండి, మేలు పొందుకున్నా తెలియపరచండి. దేవునికి మహిమకరముగా స్తుతులు చెల్లిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా.